విహంగా చేయాల్సిన అవసరం లేదు అటువంటి సమయం వస్తే తప్పకుండా చేద్దాం తప్పేముందండి అటువంటి పరాక్రమ దేశం మనదే అటువంటి భూమి మనది మనకి నేర్పించింది కేవలం కర్మ భూమి యోగ భూమి కాదు పరాక్రమ దేశం పరాక్రమవంతమైన మహిళల్ని కన్నా దేశం నేల ఇది హిందూ అటువంటి వారు కలుసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరిని ఏ విధంగా పోరాడగలము మనకి తెలుసు మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి శక్తి మనలో డిఎన్ఏ ఉంది కేవలం మన స్వార్థము మనకెందుకు లేని ఒక భయంతో పిరికితనంతో బద్దకంతో ఈ రోజున మనం ధర్మం పట్ల సరైనటువంటి శ్రద్ధ చూపించడం లేదు కానీ సమయం ఆసనమైంది ఇప్పుడు జనవరి ఐదున విశ్వ హిందూ పరిషత్ వారు ఇటువంటి ఏకత్వం కోసమే హిందువులలో ఏకత్వం కోసమే మన హిందూ ధర్మాన్ని మరింత బలోపేతం చేసుకోవడం కోసమే హైందవ శంకారావాన్ని నిర్వహిస్తున్నారు అందరం కూడా మనం సైన్యంలాగా వాళ్ళ లాగా పది మందికి వంద మందికి చెప్పి మన శక్తిని మనం చూపిద్దాం దానికంటే ముందు ఈ బంగ్లాదేశ్ లో కేవలం బంగ్లాదేశే కాదండి రేపటి నుంచి నా ఇంట్లో జరిగిన నా ఇంటి పక్కన జరిగిన బంగ్లాదేశ్ లో జరిగిన అమెరికాలో జరిగిన ఆఫ్రికాలో జరిగినా ఎక్కడ జరిగినా కూడా హిందువులు బాబో ఏకమైపోతే ప్రపంచ దేశాలు అల్లాడిపోతాయి అన్న ఒక సందేశాన్ని ఇవ్వాలా ఆలోచన చేసుకుందాము ఏకంగా ఉంటేనే ఐక్యంగా ఉంటేనే మనకి బతుకుంటుంది ఈ రోజు వంద కోట్లుండి పది నుండి కార్లు ఉంటే ఏం లాభం మన ధర్మం నిలబడినప్పుడు మనం ఇలానే వచ్చి మన ఇంట్లోకి వచ్చి పీకలు కోసి మన పిల్లల్ని మనల్ని ఎత్తుకుపోతే ఏం చేసుకుంటామయ్యా కోట్ల రూపాయలు మన ధర్మం ఉన్నంత సేపే కదా మనం కూడా నిలబడేది ఇంట్లో పూజ చేసుకున్నామా హారతి తిప్పామా ఓ పువ్వు పెట్టామా అవి కూడా కావాలి కానీ మన ధర్మానికి వచ్చినప్పుడు సందులో మనమే కర్రలు తీసుకొని ఉండాలి ఆడవాళ్ళు కారపూరలు పట్టుకొని నిల్చున్నామ ఎవరో మనమే కాపాడుకోవాలి ఉంటా ఉంటాము పోతే పోతాము మనం కాదా ఇంకొకరు వస్తారు అవునా కాదా మీ జీవితంలో అలా ఒక సంకల్పం తీసుకొని అందరం కూడా సంఘటితంగా ఉండాలి అని చెప్పని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అలాగే ఈ రోజున ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు సంఘ పెద్దలకి అలాగే స్వామీజీలకి వివిధ క్షేత్రాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకి హిందువులకి సహకరించినటువంటి మీడియా వారికి పోలీసు వారికి అలాగే ప్రజలకి కూడా సామాన్య ప్రజలకి వాళ్ళ దూరం నుంచి ఇళ్లపాయి నుంచి చూస్తూ మాకు మద్దతుని తెలుపుతున్నటువంటి మహిళా మనులు అలాగే ప్రజానిక అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ జయ శ్రీరామ్ హిందులపై దాడులను ఖండితాం ఖండితాం బంగ్లాదేశ్ లో హిందూ మహిళలపై అఘాయిత్యాలను మన ధర్మానికి మనమేదారుగా ఉందా జయ శ్రీరామ్మా ధన్యవాదాలు హిందూ బంధులందరికీ నమస్కారం ఈరోజు బంగ్లాదేశ్ లో